Chapter seven Atlas Shrugged part two. So part two chapter seven title మెదళ్ల మీద ఆంక్షలు, అంటే restriction restriction on freedom of mind అనేది ఈ చాప్టర్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు ఏవైతే car number one one to sixteen ఈ పాయింట్స్ ఉన్నాయో దీని గురించి మాట్లాడదాం. ముందు కార్ నెంబర్ అంటే అమెరికాలో ఒక ట్రైన్ బోగిని కార్ అంటారు అనమాట. మనం ఇక్కడ ఎట్లయితే కంపార్ట్మెంటు భోగి అంటామో అమెరికాలో కార్ అంటారు. ఆ కార్కు ఒక నెంబర్ ఉంటుంది, భోగి నెంబర్ ఉన్నట్టుగా. సో ఏంటి ఈ సిక్స్టీన్ పాయింట్స్ ఏంటి, ఈ కీప్ చామర్స్ ఎవడు, ఈ సిక్స్టీన్ పాయింట్స్ యొక్క ఎవరెవరు ఈ మాటలు మాట్లాడారు అనేది నేను నీకు చెప్తా.
ఒక ట్రైను, బొగ్గుతో నడిచే ట్రైను మొదలవుతుంది. ఎక్కడికి? కొలరాడో నుంచి న్యూయార్క్కి బయలుదేరుతుంది. మొట్టమొదటి compartment, I mean car number, car number అన్నా కంపార్ట్మెంట్ అన్నా ఒకటే. ఈ కార్ నెంబర్ వన్లో ఒక పర్టికులర్ సీట్ నెంబర్లో ఉన్న వ్యక్తి ఒక ప్రొఫెసర్. ఆయన ఏమంటాడంటే, వ్యక్తికి ఒక సామర్థ్యం అనేది ఉండటం అనవసరం. వ్యక్తిగత సామర్థ్యం, వ్యక్తి సామర్థ్యం, వ్యక్తిగత లక్ష్యం, ఒక ఎయిము, ఒక యాంబిషను, ఇవన్నీ పనికిరాని మాటలు. వ్యక్తికి సపరేట్గా ఒక లక్ష్యం ఉండటానికి వీల్లేదు. వాడు నలుగురితో పాటు నారాయణ, నలుగురితో పాటు బతకాలి. అంతేగాని వ్యక్తికి ఒక సపరేట్ ఎయిమ్ అని, ఒక సపరేట్ లక్ష్యం అని వాడు పెట్టుకొని వాడు ఏదో గొప్ప హీరోలాగా బతకాల్సిన అవసరం లేదు. అది పెద్ద మూఢనమ్మకం అని ఈ కార్ నెంబర్ వన్లో కూర్చున్న వ్యక్తి అంటాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఒక సోషల్ ప్రొఫెసర్. అతను ఒక social professor. Next car number two, అతను ఒక జర్నలిస్టు. అతను ఏమంటాడంటే, జ్ఞానం లేని ఉద్వేగం. అంటే ఈ పదహారు కంపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు పదహారు ఒపీనియన్స్, పదహారు స్టేట్మెంట్లు పాస్ చేస్తారు, పదహారు డైలాగులు ఉంటాయి. ఆ డైలాగ్స్ని నేను ఫిల్టర్ చేసి మెయిన్ ఏదైతే కండిషన్ ఉందో ఆ కండిషన్ ఇక్కడ రాశాను అనమాట. అతను ఏమంటాడు ఆ జర్నలిస్టు, జ్ఞానం లేని ఉద్వేగం. జ్ఞానం లేని ఉద్వేగం అంటే ఒక మనిషికి ఎమోషన్ ఉంటే సరిపోతుంది, ఆ ఎమోషన్ వెనకాల వ్యాలిడ్ రీజన్ ఉండాల్సిన అవసరం లేదు అని అంటాడు. ఎవరో కొంతమంది గొప్ప గొప్ప క్రియేటివ్ పర్సన్స్, ఒక క్రియేటర్స్ కొన్ని ఇండస్ట్రీలు పెడితే వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి? కేవలం వాళ్ళ స్వలాభం కోసం బతకడానికి మనం వాళ్ళకి ఎందుకు స్వేచ్ఛనివ్వాలి? మెజారిటీ ప్రజలు ఇక్కడ వరదలు వచ్చి కరువుతో చచ్చిపోతుంటే కొన్ని లాభాలు మాత్రమే వాళ్ళకి ఎందుకు ఉండాలి? ఈవెందో అవి వాళ్ళ సొంత ఆస్తులైనా, వాళ్ళ కష్టపడి సంపాదించినా, వాళ్ళు కష్టపడి ఆ ఇండస్ట్రీస్ పెట్టినా సరే, ఇక్కడ మెజారిటీ ప్రజలు ఆకలితో అలమటించిపోతున్నప్పుడు వాళ్ళని ఎందుకు మనం బతకనివ్వాలి? ఇదే మనకి మెయిన్ అవసరం. ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టడమే అవసరం. సంపదను సృష్టించేవాడిని కిందకి దించైనా సరే, వాడిని నాశనం చేసైనా సరే అనే ఒక అవసరం, అనే ఒక ఎమోషన్ ఏదైతే ఉందో ఆ ఎమోషనే ఇంపార్టెంట్ అంటాడు. దాన్ని జ్ఞానం లేని ఉద్వేగం అని చెప్పారనమాట Ayn Rand గారు. ఎమోషన్ వితౌట్ విజ్డమ్, అది ఈ జర్నలిస్ట్ అంటాడు ఆ మాటలో.
ఇంకొక వ్యక్తి టీచర్, కార్ నెంబర్ త్రీలో ఒక టీచర్ ఉంటాడు. ఆ టీచర్ ఏమంటాడంటే మెజారిటీయే ముఖ్యం అండి, ప్రజల్లో మెజారిటీ ప్రజలు ఏదైతే అభిప్రాయపడుతున్నారో అదే ముఖ్యం, మెజారిటీ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అదే ముఖ్యం, మెజారిటీ ప్రజల సౌఖ్యం ఏదైతే అవసరమో అదే చేయాలి. ఇండివిజువల్గా బతికే వాళ్ళు కానీ వాడంతటగా వాడుగా ఒక ఏం పెట్టుకొని జీవితంలో ఈ భూమి మీద పుట్టినందుకు ఏదో సాధించాలనుకునే వాడితో మనకు అనవసరం. ప్రభుత్వంగా మనదేంటంటే మెజారిటీ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తులకు మనం సపోర్ట్ చేయాలి, అలాంటి చట్టాలకి అలాంటి బిల్లులకే మనం ప్రభుత్వానికి కూడా సపోర్ట్ చేయాలి అని ఈ టీచర్ అంటాడు. కార్ నెంబర్ ఫోర్లో ఒక టీవీ ఛానల్ సీఈఓ ఉంటాడు. అతను ఏమంటాడంటే దోపిడి పాలన, దోపిడి పాలనని ఎంకరేజ్ చేయాలంటాడు. అంటే ఇండైరెక్ట్గా ఎలా, ఒక పది మంది ఇండస్ట్రీ పర్సన్స్ వేల కోట్లు సంపాదించి అందులో కొన్ని వందల కోట్లు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టి సొసైటీ నడవటానికి ఒక వంతెనలాగా ఉపయోగపడుతుంటే కొంతమంది ప్రజలు కష్టాల్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళ కష్టాలకి, వాళ్ళ సమస్యలకి, వాళ్ళ ఆరోగ్య సమస్యలకి, వరదలు వచ్చినప్పుడు వాళ్ళు కరువు కాటకాలతో నలిగిపోతున్నప్పుడు ఖచ్చితంగా తప్పు లేదు, ఈ డబ్బును వాళ్ళ దగ్గర గుంజుకోవాలా, ఈ డబ్బున్న దగ్గర వాళ్ళు గుంజుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బుని వీళ్ళకి పెడితే తప్పేంటి, అలాంటి చట్టాలు చేస్తే తప్పేంటి, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాల్సిందే అని అంటాడు ఈ T V channel C E O. Car number ఫైవ్లో ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడు. ఈ బిజినెస్ మ్యాన్ ఎవడంటే ఇతనికి యూనిక్గా ఒక ఐడెంటిటీ అనేది లేదు, ఒక క్లారిటీ అనేది లేదు. నేను ఇది చేయాలి పలానా బిజినెస్ అనే ఒక థాట్ ఆఫ్ క్లారిటీ లేదు అతనికి. కేవలం ప్రభుత్వం నుంచి అప్పులు తీసుకుంటాడు, ఆ ప్రభుత్వం నుంచి తీసుకున్న అప్పులతో బిజినెస్ చేస్తాడు, ఆ అప్పులన్నీ ఎగ్గొడతాడు. ఎగ్గొట్టిన తర్వాత ఆ అప్పు భారం అంతా ప్రభుత్వం మీద పడుతుంది. ప్రభుత్వం ఎవడైతే సంపాదిస్తారో వాళ్ళ మీద పన్నులు వేస్తుంది. ఈ ప్రభుత్వ పథకం ఇతను ఎక్కడి నుంచి తీసుకున్నాడు? ఈ particular business man equalization of oppor opportunities bill ఎప్పుడైతే పాస్ చేశారో ఆ బిల్లు తరపున ఎవరైనా ఉద్యోగ బిజినెస్ చేసుకోవాలంటే మేము అప్పులు ఇస్తాం అని ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో ఆ పేరుతో అతను, ఆ పథకం పేరుతో అతను ప్రభుత్వం నుంచి డబ్బు తీసుకొని తాను కూడా బిజినెస్ మొదలుపెట్టి ఆ బిజినెస్ నష్టాలు వచ్చి ప్రభుత్వానికి డబ్బులు ఎగ్గొడతాడు అతను. సో అలాంటి ఒక వ్యక్తి, ఈ ప్రభుత్వ పథకాల మీద బతికే వ్యక్తి ప్రభుత్వ పథకాల మీద బతికితే తప్పేంటి అని అంటాడు ఈ బిజినెస్ మ్యాన్. కార్ నెంబర్ సిక్స్లో ఒక మనీ లెండర్ ఉంటాడు. ఇతను ఏం చేస్తాడంటే ప్రభుత్వం సహాయంతో, మనీ లెండర్ అంటే వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడు, ప్రభుత్వం సహాయం తీసుకొని ఎవరెవరైతే బిజినెస్ చేయాలనుకునే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి పెద్ద పెద్ద మొత్తాల్లో వడ్డీలకు డబ్బులు ఇచ్చి ఆ వడ్డీ మీద చక్ర వడ్డీలు వేసి చివరికి వాళ్ళకి నష్టం వచ్చినప్పుడు కనీస గడువు తేదీ కూడా ఇవ్వకుండా బిజినెస్ మొత్తాన్ని లాక్కుంటాడు. ఇదంతా ఎక్కడి నుంచి చేస్తున్నారు? ప్రభుత్వం తరపు నుంచి ఆ వడ్డీ వ్యాపారి నడిపిస్తున్నాడు. ప్రభుత్వమే ఈ వడ్డీ వ్యాపారిని నడిపిస్తుంది వెనకుండి, కానీ ఆ విషయం ఎవరికి తెలియదు. ఈ వడ్డీ వ్యాపారి అలా వడ్డీ డబ్బులతో విపరీతమైన వడ్డీలేసి వాళ్ళు తిరిగి కట్టలేని పరిస్థితిని సృష్టించి వాళ్ళు నష్టాల్లో ఉన్నప్పుడు మొత్తం వాళ్ళ సామ్రాజ్యాన్ని, సంస్థల్ని లాక్కుంటాడు. అలాంటి వ్యక్తి ప్రభుత్వ సహాయం మనకు అవసరం, ప్రభుత్వ సహాయం లేకపోతే ఒక మనిషి బతకలేడు అని అంటాడు. కార్ నెంబర్ సిక్స్లో ఉంటాడు అతను. సో కార్ నెంబర్ సెవెన్లో ఒక వర్కర్ ఉంటాడు. ఆ వర్కర్ ఏమంటాడంటే అతను ఆదేశించే శ్రామికుడు. అంటే నేను మీ దగ్గర పని చేయడానికి కావాల్సిన అర్హత నాకు ఉన్నా లేకపోయినా I don't care, నాకు మీరు ఉద్యోగం ఇవ్వాలి అంతే అంటాడు. ఒక లెక్చరర్ ఉంటుంది కార్ నెంబర్ ఎయిటీన్లో. ఆమె ఏముంటుందంటే ఉచిత ప్రయాణం కావాలి మాకు, మాకు రైల్వేలో ఉచిత ప్రయాణం ఇవ్వటం మా ఇవ్వాల ఇవ్వటం అనేది మీ హక్కు, పొందటం కూడా మా హక్కు అంటుంది. కార్ నెంబర్ నైన్లో ఒక ఎకనామిక్ ప్రొఫెసర్ ఉంటాడు. ప్రైవేట్ ఆస్తి నిషేధం చేయాలంటాడు. ప్రైవేట్ ఆస్తి అసలు ఎందుకు ఉండాలండి? సామర్థ్యం సామర్థ్యం అని చెప్పి ఒక్కడి దగ్గర ఆస్తులను ఉండిపోతే అట్లా? అందరికీ సమానంగా పంచాలి, ఎవరికి ప్రైవేట్ ఆస్తి ఉండాల్సిన అవసరమే లేదు. పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు వాళ్ళ సొంతగా వాళ్ళు మాత్రమే వ్యాపారాలు చేసుకొని సంపాదించుకుంటే ఎట్లా? అందరికీ సమానం చేసేయాలి, అందరూ సమానంగా బతకాలి. సో ఎవరికి ప్రైవేట్ ఆస్తి అనేది ఉండకూడదు అని అంటాడు అతను, ఎకనామిక్స్ ప్రొఫెసర్. ఎస్పెషల్ అతను ఎకనామిక్స్ ఎకనామిక్స్ అంటే అసలు అతను ప్రైవేటు ఆస్తి, ప్రైవేట్ వ్యక్తుల యొక్క ఇండివిజువల్ గోల్స్ ఎంత ఇంపార్టెంటు, ఒక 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 దేశం నడవటానికి ఎకనామిక్స్ అంటే ఆర్థిక వ్యవస్థ ఎంత అవసరం అనేది తెలిసి చెప్పాల్సింది పోయి అతనే ఆ మాట అంటాడు. ఒక ఫ్యామిలీ ఉమెన్ ఉంటుంది కార్ నెంబర్ టెన్లో. ఆమె ఏమంటుందంటే నా పిల్లలు నా కుటుంబం బాగుంది, ఎవడే తన్నుకొని చచ్చినా నాకు సంబంధం లేదు అని అంటుంది ఆమె. కార్ నెంబర్ లెవెన్లో ఒక రైటర్ ఉంటాడు. అతను ఏడుపు కొట్టు రచయిత అంట. అతను ఎప్పుడు ఏడుపు కొట్టు సినిమాలు, ఏడుపు కొట్టు పాటలు, ఏడుపు కొట్టు సాహిత్యం, ఏడుపు కొట్టు నవలలే రాస్తాడనమాట. అంటే ప్యూర్ ప్యాథటిక్ మ్యాన్. జీవితంలో ఒక సంతోషం అనేది ఉంటుంది, ఆనందం అనేది ఉంటుంది. మనిషి పుట్టింది అప్పుడప్పుడు బాధలు పడినా ఎప్పుడు ఆనందంగా ఉండటానికి అనేది తెలియకుండా మనిషి జీవితమే దుఃఖం, దుఃఖమయం అని చెప్తాడు అతను, ఒక రైటర్. కార్ నెంబర్ ట్వెల్వ్లో ఒక హౌస్ వైఫ్ ఉంటుంది. ఎవరు ఏ పథక ఏం చేస్తున్నారు, డబ్బున్న వాళ్ళు నష్టపోతున్నారా, సంపాదించే వాళ్ళు నష్టపోతున్నారా, సంపదని సృష్టించే వాడికి ఏం జరుగుతుందో నాకు అనవసరం అండి, నాకు ఎవరైనా ఫ్రీ పథకాలు ఇస్తే నేను వాళ్ళకు ఓటేస్తాను అని ఒక అవగాహన లేని ఓటు హక్కు కలిగి ఉన్న హౌస్ వైఫ్ ఆ మాట అంటుంది. కార్ నెంబర్ థర్టీన్లో ఒక లాయర్ ఉంటాడు. లాయర్ అనేవాడు ఒక న్యాయవాది, రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం విలువలను కాపాడుతూ న్యాయం తరపున వాదించి న్యాయ విలువల్ని, రాజ్యాంగం యొక్క స్పిరిట్ని కాపాడాలి. కానీ అతనేమంటాడు, రాజ్యాంగంలో ఉన్న లోపాలను ఉపయోగించుకొని ఏ రాజకీయ పార్టీ వచ్చినా నేను నిలబడతా అంటాడు. Car number thirteen. Car number ఫోర్టీన్లో ఒక ఫిలాసఫీ ప్రొఫెసర్ ఉంటాడు. అతను ఏమంటాడంటే, నీతి లేదు తెలివి లేదండి, మనసు అంటేనే మాయ, మోరల్ అంటేనే మాయ, తెలివి అంటే లాజిక్ అంటేనే అబద్ధం, అసలు ఇదేం లేదు, మనిషి అట్లా ప్రశాంతంగా బతకాలి, అసలు వాడు తెలివి వాడకూడదు, బుర్ర వాడకూడదు, ఏమి లేదు, గొర్రెలాగా బతకాలి అనేది ఇతని ఫిలాసఫీ. కార్ నెంబర్ సెవెంటీన్లో ఒక వ్యక్తి, ఒక యంగ్ మ్యాన్ ఉంటాడు. అతను ఏమంటాడంటే, వారసత్వ సంపద వచ్చింది వాడికి, వాడికి ముత్తాతలు తాతలు బాగా సంపాదించి పెట్టారు, వాడి కష్టం విలువ తెలవదు, అసలు ఒక మనిషి గ్రౌండ్ ఏదో ఒకడు విత్తనం నాటి దానికి నీరు పోసి రోజు దాన్ని ఒక దాన్ని పెంచుతూ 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 పెరిగిన మొక్కకను అలా గాలికి వానకి ఎండికి తడిచిపోయి అది ఒక మొక్క దానంతట తాను ఎదుగుతుంది చూడు, దాని కష్టం ఈ మొక్కకు తెలవదు. అట్లనే ఒక గ్రౌండ్ డౌన్ టు ఎర్త్ నుంచి ఒకడు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించిన వాడి యొక్క అనుభవం, వాడి జీవితంలో వాడు లోపల ఒక మనిషిలో అంతర్గతంగా ఉన్న శక్తిని వాడు ఎలా ఉపయోగించుకున్నాడు అనేది వారసత్వంగా ఆస్తి వచ్చి ఆవారాగా తిరిగేవాడు ఉంటాడు చూసా, వాడికి తెలియదు. వాడేమంటాడనంటే, రియర్డన్ ఒక్కడే మెటల్ కనిపెట్టి అతను ఒక్కడే బతకాలా, రియర్డన్ మెటల్ కనిపెట్టినా సరే రియర్డన్ మెటల్ కనిపెట్టినా సరే ఆ మెటల్ని మేము అమ్ముకునే హక్కు మాకు కూడా కావాలి అని అంటాడు అతను, ఈ యంగ్ మ్యాన్. ఇక కార్ నెంబర్ సిక్స్టీన్లో ఒక హ్యూమనిస్ట్ ఉంటుంది, ఒక హ్యూమనిస్ట్ ఉంటాడు. అతను ఏమంటాడంటే, అసమర్థుల్ని ఆదుకోవటం కోసం సమర్థులకి కష్టం వస్తే ఏంటి అంటాడు. అసమర్థుల్ని ఆదుకోవడం కోసమే సమర్థులు బతకాలి, అసమర్థులకి సాయం చేయటం కోసమే సమర్థులు వాళ్ళ కష్టాన్ని చిన్ వాళ్ళ కష్టాన్ని ఉపయోగించాలి. అసమర్థులు, దీనులు, దీనబాంధవులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యోగక్షేమం కోసమే బతికేవాడు బతకగల సత్తా ఉన్నాడు, తన రక్తాన్ని దారబోయాలి అంటాడు ఈ హ్యూమనిస్ట్. సో ట్రైన్ అలా వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పన్నెండు బోగీల్లో పన్నెండు కంపార్ట్మెంట్లో ఈ వ్యక్తులు ఒకరికొకరు అలా అలా తిరుగుతూ తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ట్రైన్ అలా స్లోగా ఒక టన్నల్, ఒక సొరంగంలోకి వెళ్తుంది. ఎప్పుడైతే ఆ సొరంగంలోకి వెళ్తుందో అది బొగ్గుతో నడిచే ట్రైను. దానివల్ల ఆ సొరంగంలో ఆ బొగ్గుతో నడిచే ట్రైన్లో నుంచి ఒక వాయువు, ఆ బొగ్గుకు సంబంధించిన ఒక విషవాయువు లోపల మోటార్లో నుంచి బయటకు వచ్చి ఆ సొరంగం మొత్తం నిండిపోయి అది ట్రైన్ కంపార్ట్మెంట్లు మొత్తం లోపలికి వచ్చేసి జనాలకు ఊపిరాడక మొత్తం చనిపోతారు.
ఈ పదహారు మంది కొలాప్స్. ఈ పదహారు కంపార్ట్మెంట్లో ఉన్న జనాలు చివరిసారిగా ఆ సొరంగంలోకి వెళ్తూ ఉన్న టైంలో చివరిసారిగా వాళ్ళు చూసింది ఒకే ఒక్క దృశ్యాన్ని. అదేంటంటే వైట్ ఫైర్, వైట్ జ్వాల. ఏదైతే ఎల్లిస్ వైట్ ప్రభుత్వం తెచ్చిన పథకాలు తనకు నచ్చక తన మొత్తం ఆయిల్ కంపెనీలకి మంట పెట్టి తగలబెట్టి వెళ్ళిపోతాడు కదా, ఆ మంట ఇప్పటికీ ఇంకా చిన్నగా మండుతూనే ఉంటుంది అది. ఎందుకంటే జరిగేది ఒక నెల అవుతుంది కాబట్టి అది మండుతూనే ఉంటుంది ఆ కొండ మీద. ఆ కొండనే ఈ పదహారు కంపార్ట్మెంట్లో ఉన్న జనాలు చివరిగా చూసిన దృశ్యం. That's all. ఆ సొరంగంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ బొగ్గు ట్రైన్ ఏదైతే ఉందో అది, ఆ బొగ్గు ట్రైన్ లోపల ఉండే ఇంజను అది రిలీజ్ చేసిన ఒక ఒక రకమైన విషవాయువు ఆ సొరంగం మొత్తాన్ని ఆక్యుపై చేయటం వల్ల ఆ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మొత్తం ఊపిరాడక చనిపోయారు. ఎందుకనంటే ఆ సొరంగం కొన్ని కిలోమీటర్లు ఉంటుంది. ఆ కిలోమీటర్ల వరకు ఇంక వాళ్ళకి కాంతి కానీ వెలుగు కానీ గాలి కానీ వచ్చే అవకాశం లేదు. దానివల్ల ఆ వాయువు అక్కడే బ్లాక్ అయిపోయి చనిపోతారు, కొలాప్స్. సో వాళ్ళు చివరిగా చూసిన ప్రదేశం వాళ్ళు చివరిగా చూసిన ప్రదేశం ఏంటి? ఎల్లిస్ వైట్ జ్వాల. అంటే ఎల్లిస్ వైట్ కంపెనీలు ఇంకా మండుతూనే ఉన్నాయి. ఆ చివరి ఆ అగ్నిని చూశారు కదా. ఎందుకు ఆ పర్టికులర్ పాయింట్లో ఐన్ ర్యాండ్ గారు ఎల్లిస్ వైట్ని గుర్తు చేశారంటే, సో ఎల్లిస్ వైట్ ఫ్యాక్టరీని ఎందుకు గుర్తు చేశారంటే, ఎల్లిస్ వైట్ ఫ్యాక్టరీ మూసేసి వెళ్ళిపోవటం వల్ల దేశంలో డీజిల్ ప్రొడక్షన్ తగ్గిపోయింది. డీజిల్ ప్రొడక్షన్ తగ్గిపోయింది. ఎప్పుడైతే డీజిల్ ప్రొడక్షన్ తగ్గిపోయిందో డీజిల్తో నడిచే ఇంజిన్ ఇంజిన్స్ తగ్గిపోయినాయి. ఎప్పుడైతే డీజిల్తో నడిచే ఇంజిన్లు తగ్గిపోయినాయో, ఇప్పుడు ఈ పర్టికులర్ రైలు ప్రమాదం జరిగినప్పుడు అది డీజిల్తో నడిచే ఇంజిన్తో నడిచే రైలు కాబట్టి దానికి పంపడానికి బ్లాక్ బ్యాకప్ లేదు, స్టాక్ లేదు. తెల్లారి వరకు వీడు ఆగనంటున్నాడు రాజకీయ నాయకుడు. అప్పుడు ఏం చేయలేని అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు బొగ్గుతో నడిచే ఇంజిన్ పంపించారు. యాక్చువల్గా అది కంపాటబుల్ కాదు, కానీ ప్రమాదం ఉన్నా సరే ఒక నిర్లక్ష్యపు ధోరణితో పంపారు. అందులో ఉన్న రాజకీయ నాయకుడు ఒత్తిడి చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ప్రమాదం ఉందని తెలిసినా సరే జేమ్స్ రూల్స్ పాస్ చేస్తాడు. ఉన్న ఇంజనీర్లు అందరూ ఆ టైగర్ ట్రాన్స్ కంట్రీలో పనిచేసే ఇంజనీర్లందరికీ తెలిసినా సరే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బొగ్గు ఇంజిన్తో బొగ్గుతో నడిచే ఇంజిన్ని తీసుకెళ్తారు. ఎప్పుడైతే బొగ్గుతో నడిచే ఇంజిన్ని తీసుకెళ్తారో అది ఆ పర్టికులర్ టన్నల్లో ఆ సొరంగంలోకి వెళ్ళినప్పుడు డీజిల్ ఇంజిన్ అయితే వాయువు రాదు కాబట్టి, పొగ అనేది ఎక్స్ప్లో పొగ అనేది జనరేట్ అవ్వదు కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఉంటుంది ఆ సొరంగంలో ఆక్యుపై చేసుకోవటానికి గాలి కానీ ఉన్న ఆ స్పేస్లో మనుషులు ఆ టూ కిలోమీటర్ సొరంగంలో వాళ్ళు సర్వే అవ్వగలరు. ఎప్పుడైతే పొగంతా ఆ సొరంగం నిండుతుందో అప్పుడు ఆ పొగ అందులో నుంచి కొన్ని విషవాయువులాగా మారి ఆ సొరంగంలో మనుషుల్ని బ్లాక్ చేసి ఊపిరాడక చనిపోయారు. సో ఒక మనిషి మెదడు మీద ఎప్పుడైతే ఆంక్ష పెడతావో, if you put some restriction freedom of human brain, అప్పుడు ఇట్లాంటి పరిణామాలే జరుగుతాయి అనేది ఐన్ ర్యాండ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైతే వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని అసహించుకుంటారో, మనిషి క్రియేటివిటీని, గొప్పతనాన్ని గుర్తించకుండా కర్మ కర్మ ఫలాలను మాట్లాడతారో అలాంటి వ్యక్తులందరూ అలాంటి వ్యక్తులందరికీ సమాజం ఎవరి మీద నడుస్తుంది, అసలు ఈ ప్రపంచం నడవటానికి మూల స్తంభాలుగా ఎవరుంటున్నారు అనేది ఒకసారి ఈ ప్రమాదాన్ని గుర్తిస్తే అర్థమవుతుంది అనేది ఐన్ ర్యాండ్ యొక్క మెయిన్ ఉద్దేశం. ఏ వ్యక్తి సామర్థ్యాన్ని అయితే తిట్టుకున్నారో, ఏ వ్యక్తి అయితే ఫ్రీ పథకాలే కావాలని అన్నారో, ఏ వ్యక్తి అయితే వారసత్వంగా ఆస్తి వచ్చిన వాడు ఇండివిజువల్గా కష్టపడేవాడిని తక్కువ చేసి మాట్లాడాడో, నా కుటుంబం ఒకటి బతికితే చాలు, ఈ ఫ్రీ పథకాలు జనాలు ఎవరు ఎటుపోతే నాకెందుకని మాట్లాడే ఫ్యామిలీ సెల్ఫిష్ పర్సన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సోషల్ ఎకానమిక్స్ ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఆర్థిక వ్యవస్థకి సపోర్ట్గా మాట్లాడకుండా అన్ని ఆస్తులు ప్రైవేటీకరణ చేయాలని మాట్లాడారో, వీళ్ళందరూ వాళ్ళ యొక్క చావుని వాళ్ళే కొని తెచ్చుకొని ఏ సామర్థ్యాన్ని వాళ్ళు అవసరం లేదు భూస్థాపితం చేయాలి అని అనుకున్నారో ఇప్పుడు ఆ సామర్థ్య లోపం వల్లనే ఈ ప్రమాదం జరిగి వాళ్ళందరూ they expired. అందుకోసమే ఐన్ ర్యాండ్ గారు ఈ చాప్టర్కి మెదళ్ల మీద ఆంక్షలు అని పెట్టారనమాట. సో ఇంజిన్లు కూడా లేవు, ఎందుకంటే ఆండ్రూ స్టాక్టన్ అనేవాడు ఇంజిన్లు తయారు చేసేవాడు, వాడు వెళ్ళిపోయాడు బిజినెస్ వదిలేసి, అతను వెళ్ళిపోయాడు. డీజిల్ ప్రొడ్యూస్ చేసే వ్యక్తి ఎల్లిస్ వైట్ వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల ప్రొడక్షన్ లేదు, ప్రొడక్షన్ లేదు, ఉన్న వ్యక్తులు సామర్థ్యం లేదు, ఎఫిషియన్సీ లేదు వాళ్ళకి నడిపించడానికి. ఎఫిషియన్సీతో ఉన్న వ్యక్తులందరినీ ప్రభుత్వ చట్టాలతో కిందకు తొక్కేశారు. ఇప్పుడు అదే ఎఫిషియన్సీ లోపం వల్ల ప్రమాదం జరిగి ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళే ఆ ట్రైన్లో ఉన్నారు మిగతా వాళ్ళతో పాటు. కానీ ఆ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళని ఎందుకు పొందుపరిచారు ఆ ట్రైన్లో ఐన్ ర్యాండ్ గారు, ఆ పర్టికులర్ సీట్స్లో ఈ వ్యక్తులు ఉన్నారు ఇలా మాట్లాడారు అని అంటే, వాళ్ళకి ఏదైతే అవసరమో అది అనవసరం అనుకున్నారు. వాళ్ళు అనవసరం అనుకున్నది ఇప్పుడు లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. That is what the point actually here, main point. ఇది ఫస్ట్ కాన్సెప్ట్. సెకండ్ కాన్సెప్ట్ వచ్చేసి రియర్డను తన ఆస్తి మొత్తాన్ని వదిలేసిన తర్వాత తన ఇంటి నుంచి బయలుదేరి ఎక్కడో మారుమూల గ్రామంలో ఒక చీకట్లో పల్లెటూరులో ఉంటా ఉంటాడు ఒక వారం నుంచి. ఆ వారం రోజులు తన ఆఫీస్ నుంచి నడుచుకుంటూ పోతూ ఉంటాడు. ఈ దారి మధ్యలో ఒక వ్యక్తి సడన్గా కనపడతాడు. కనపడి తనకు ఒక బంగారంతో చేసిన ఒక చిన్న వస్తువుని చేతికిస్తాడు. ఎవరు నువ్వు అని అడుగుతాడు రియర్డన్ అతన్ని. అడిగినప్పుడు అతను చెప్తాడు, నేను స్నేహితులు లేని వాళ్ళకి స్నేహితుడిని అంటాడు. అంటే పవర్ఫుల్ డైలాగ్ యాక్చువల్లీ ఇది. అతను చెప్పిన రెండు డైలాగులు, స్నేహితులు లేని వాడికి స్నేహితుడిని అంటాడు, స్నేహితులు లేని వాళ్ళకి స్నేహితుడిని అంటాడు. స్నేహితులు లేని వాళ్ళకి స్నేహితుడిని అంటాడు కదా, నాకు స్నేహితులు లేరని నీకెట్లా తెలుసు అంటాడు. మీకు స్నేహితులు లేరు కాబట్టే కదా ఈ చీకట్లో ఇంత ఒంటరిగా మీరు నడుస్తున్నారు అని అంటాడు. అండ్ మీకు ఇంకొక హామీ ఇస్తున్నాను, ఏదైతే డబ్బు ఇప్పటి వరకు మేము మీ దగ్గర నుంచి దోచుకున్నారో ఆ డబ్బు మొత్తాన్ని మీకు నేను తిరిగిస్తాను. ఆ తిరిగిచ్చే ప్రాసెస్లోనే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా మీకు నేను ఈ బంగారంతో చేసిన వస్తువుని ఇస్తున్నాను అంటాడు. రియర్డన్కి అర్థం కాదు, నా డబ్బు నాకు తిరిగిస్తావా ఎలా అంటాడు. ఎవరైతే మీ దగ్గర నుంచి దోచుకున్నారో వాళ్ళ దగ్గర నుంచే దోచుకొని నేను మీకు ఇస్తాను అంటాడు. వాళ్ళ దగ్గర నుంచి నువ్వెట్లా దోచుకుంటావు అని అంటే, గత కొన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్న పని అదే అంటాడు. ఎలా దోచుకుంటావు అని అంటే, నేను దోచుకునే పద్ధతులు నాకు ఉంటాయి, ఆ దోచుకునే పద్ధతుల్లో నేను దోచుకొని మీకు ఇస్తాను. మీ దగ్గర నుంచి ఎంతైతే దోచుకున్నారో అదంతా లెక్కలతో సహా నా దగ్గర ఉన్నది. ఖచ్చితంగా మీ డబ్బు మీకు ముట్ట చెప్తాను, ఇస్తాను తొందరలోనే అంటాడు. నువ్వెందుకు ఇవ్వాలి, నీకేం అవసరం అంటాడు. ఎందుకంటే నేను మనిషి సామర్థ్యాన్ని, మానవ సామర్థ్యాన్ని బతకాలి ఈ భూమి మీద అని నేను పోరాడుతున్నాను అని అంటాడు. పోరాటానికి నువ్వెవరు అంటాడు. అప్పుడు చెప్తాడు, నా పేరు రేగ్నర్ డెనెస్క్ జోల్డ్ అంటాడు. రేగ్నర్ డెనెస్క్ జోల్డ్. అప్పుడు అర్థమవుతుంది రియర్డన్కి, ఎవరైతే సముద్రపు దొంగ ఇన్ని రోజులు సముద్రంలో ఏవైతే ప్రాపర్టీస్తో నడుస్తున్న వాడల్ని దొంగలిస్తూ వస్తూ ప్రజల్లో ఎంతో భయభ్రాంతులను గుర్తు చేస్తూ తొమ్మిది ఎనిమిది ఖండాలని తప్పించుకుంటూ కొన్ని దేశాలను తప్పించుకుంటూ పట్టుబట్టకుండా ఇంతవరకు ఎవరికి ఆస్తుల్ని కొలాప్స్ చేస్తున్నాడో అతనే ఈ పైరెట్ రేగ్నర్ డెనిస్క్ జోల్డ్. అప్పుడు అంటారు రియర్డన్, ఓకే నువ్వా, ఒక సముద్రపు దొంగ నుంచి సహాయం తీసుకునే పరిస్థితే కనుక నాకు వస్తే ఆ సహాయాన్ని నేను తీసుకోను అంటాడు. అప్పుడు రేగ్నర్ అంటాడు, నేను దొంగనే కావచ్చు, కానీ నేను రాబిన్ హుడ్ లాంటి దొంగను కాదు. రాబిన్ హుడ్ ఎలాంటి వాడో తెలుసు కదా మీకు. రాబిన్ హుడ్ అనే ఒక క్యారెక్టర్ ఉంది మానవ సమాజంలో ఎన్నో రోజుల నుంచి. వాడు డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బును దోచుకొని పేదవాళ్ళకి ఇస్తాడు. కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు, పేదవాళ్ళ దగ్గర నుంచి డబ్బును దోచుకొని డబ్బు సంపద ఉన్న వాళ్ళకి ఇస్తాను అంటాడు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే దోచుకునే పేదవాళ్ళ దగ్గర నుంచి దోచుకొని సంపదని సృష్టించే సామర్థ్యం ఉన్న వాళ్ళకి ఇస్తాను అంటాడు.